ఇప్పటికే ఐదు నిమిషాలు. Okay sir, okay sir. Mike
వెనకుండే వాళ్ళకి
వినిపిస్తుంది, వాళ్ళే సైలెంట్ అయిపోతారు. మైక్ పెడితే ఆడియో రాదు.
మైక్ లేకుండా మీరు వినొస్తుంది. పేపర్లో ఉంటారు కదా.
మైక్లో దగ్గర రమ్మని చెప్పండి సార్. మైక్లో దగ్గర వాళ్ళ వాళ్ళ మీరు కాదు, మీరు కాదు, వాళ్ళ దగ్గర రమ్మని చెప్పండి.
వస్తున్నా నీకు?
దగ్గర రమ్మని చెప్పండి. ప్రింట్ మీడియా కొంచెం ముందుకు రండి.
దయచేసి అందరూ కూడా కొంచెం ముందుకు వచ్చి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ప్రింట్ మీడియా.
అందరికీ నమస్కారం. మొన్న సాయంత్రం నుంచి నిన్నంతా కూడా సోషల్ మీడియాలో, టీవీల్లో, పేపర్లలో పెద్దగా నన్ను గురించి, నా పొలం గురించి న్యూస్ రావడం చూసాం. చాలా బాధాకరమైన విషయం. ఒకరోజు పొద్దున్నే వచ్చి సాయంకాలం లోపల నా పొలం అనడం, ఎంఆర్ఓ ఆయనకి స్టేట్మెంట్ ఇవ్వడం, విఆర్ఓ నేరుగా సైట్కి రావడం, ఇది ప్రపంచంలో నేను ఎక్కడా కూడా చూడలేదు. ఏదైనా డిస్ప్యూట్ ఉంటే నోటీస్ ఇవ్వాలా, ఆ వచ్చిన బ్రాహ్మణాన్ని నేరుగా ట్రాక్టర్ తీసుకొని పోవడం, ధైర్యంగా అక్కడికి బోటు ఒకటి తీసుకొని పెట్టడం, ఆ బోటు పక్కన విఆర్ఓ నిలబడి ఫోటో తీయించుకోవడం, పోజు పెట్టి సినిమా యాక్టర్ మాదిరిగా. ఆ విఆర్ఓ సంగతి అందరికీ తెలుసు. ఎక్కడున్నా పట్టాలు సృష్టించి ప్రభుత్వ భూములంతా కాజేసిన ఘనత ఆయనకుంది. ఒకసారి సస్పెండ్ అయ్యాడు, మళ్ళా తిరిగి వచ్చాడు. ఇది దీనికి సంబంధించిన నా దగ్గర ఉండే డాక్యుమెంట్లు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో దీన్ని పొన్నవోలు దశరథరామిరెడ్డి, పొన్నవోలు వేణుగోపాల్ రెడ్డి అనేవాళ్ళు కొన్నారు. దానికి రుజువు ఈ కాగితం ఒకసారి దగ్గర అందరూ చూసి ఇవ్వండి.
అట్లా పట్టుకోండి సార్,
కనపడదా?
మళ్ళా తీసుకుంటాం. మీరు అలా పట్టుకోండి, మళ్ళా తీసుకుంటాం.
పంతొమ్మిది వందల యాభై నాలుగులో రెండు వందల తొంభై ఐదో survey number, document number one one ninety two bar nineteen fifty four.
లైవ్లో
దశరథరామరెడ్డి, పొన్నవోలు దశరథరామరెడ్డికి తొంభై సెంట్లు, తొంభై ఒక్క సెంటు, వేణుగోపాల్ రెడ్డికి తొంభై ఒక్క సెంటు వచ్చింది. దశరథరామరెడ్డి ఏం చేశాడంటే వాళ్ళ కూతురు సూరా మంజులమ్మకి ఇచ్చాడు తొంభై ఒక్క సెంటు. వేణుగోపాల్ రెడ్డి ఏం చేశాడంటే రెండు వేల రెండులో ఒక ఆయన కూతురికి ఇచ్చాడు. ఇంకొక ఆయన వచ్చి ఈ మురళీకృష్ణరాజు, రమేష్ బాబు అనే వాళ్ళకి విక్రయం చేశారు. రెండు వేల మూడులో విక్రయం చేశారు రెండు డాక్యుమెంట్లు. ఆ మురళీకృష్ణరాజు, కిలారి రమేష్ బాబు వీళ్ళిద్దరూ కలిసి రెండు వేల ఏడులో నాకు అమ్మడం జరిగింది. దాని డాక్యుమెంట్ ఈ రోజు కూడా నిన్ననే మేము వచ్చిన తర్వాతనే మా పేరుతో రెవెన్యూ రికార్డు తీస్తే మా పేరుతోనే ఉంది. నిన్న రాత్రికి రాత్రి మరి ఏం ప్రెషర్ వచ్చిందో, ఎవరు భయపెట్టారో ఎంఆర్ఓ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు దాన్ని పేపర్. ఇంత దారుణం ఎక్కడా చూడలేదు. ఎంఆర్ఓలు, విఆర్ఓలు భయపడిపోయి పొలిటికల్ వాళ్ళకి ఇట్లాంటి దిగజారుడు కార్యక్రమాలు చేయడం పద్ధతి కాదు, దీన్ని సహించకూడదు. వాళ్ళ ఇద్దరి మీద కూడా కోర్టులో ప్రైవేట్ కేసు వేస్తాం. ఎందుకంటే పోలీసులు కేసు ఇస్తే తీసుకోరు మేము ఎవరికి ఇచ్చినా కూడా. అది కాకుండా నిన్న ఆడ ఉండే మా మనిషి మీద కేసు పెట్టారు. వాళ్ళు వీడియో పెట్టి తీస్తా ఉన్నారు అన్నీ. ఒకవేళ ఈయన ఏదైనా చేసి ఉంటే అది కూడా తీయొచ్చు కదా, ఇక్కడ దొంగ వ్యవహారాలు చేయాల్సిన అవసరం లేదు కదా. ఫాల్స్ కేసు పెట్టి దాన్ని ఇమీడియట్గా రిజిస్టర్ చేస్తారు మన పోలీసులు. ఈరోజు కూడా మా పేరుతో ఉంది. చూడండి, వాళ్ళు క్లెయిమ్ చేసేవాళ్ళు యాభై నాలుగులో అంటే దగ్గర దగ్గర అరవై ఏళ్ళు పైన ఇన్ని సంవత్సరాలు ఎక్కడ నిద్రపోతూ ఉన్నారు? డైక్లాట్లో ఉండేది కరెక్ట్ డాక్యుమెంట్ ఉండాలి, ఎవరు ఇచ్చారు, ఎప్పుడు ఏ సంవత్సరం ఇచ్చారు ఉండాలా, అది కూడా ప్రూవ్ చేయాలి. ఎక్కడ కలెక్టర్ దగ్గర కానీ లేదా జాయింట్ కలెక్టర్ దగ్గర కానీ ఆర్డీఓ దగ్గర కానీ అప్లికేషన్ ఇచ్చి ప్రూవ్ చేయాలి. అది ఏమీ లేకుండా ఒక డైక్లాట్లో ఉందని ఒక అరవై సంవత్సరాల తర్వాత వచ్చి ట్రాక్టర్ వేసుకొని రావడం, ఒక మనిషి అయ్యవారు ధైర్యంగా రాగలడా?
ఊళ్ళో పొలంలో మన సెక్రటరీ కూడా వచ్చాడు. ఆ సెక్రటరీ సంగతి అందరికీ తెలుసు, గతంలో పెద్ద చరిత్ర ఉంది ఆయన. దీని మీద తప్పకుండా కూడా మేము కోర్టులో వాళ్ళ మీద, ఎందుకంటే ట్రెస్ పాస్ కింద వస్తుంది, మా పొలంలోకి రాకూడదు, మాకు నోటీస్ ఇవ్వాలి. మేము నోటీస్ చదువుకొని పలానా రోజు వస్తామంటే ఎవరో దానికి విఆర్ఓ ఇస్తే చాలు, ఆర్డీఓ లెవెల్లో ఎంఆర్ఓ లెవెల్లో ఇవ్వాలంటే మాకు వచ్చింది, మేము వస్తున్నాము. తర్వాత రుజువు చేయాలి, లేదా సివిల్ కోర్టుకు పోవాలి. ఏమీ లేకుండా ఇప్పుడు మీకు ఒక ఇల్లు ఉంటుంది, ఇరవై ఏళ్ళ నాడు కట్టుకొని ఉంటారు. నేను ఏదో ఒక చిన్న కాగితం పెట్టుకొని వచ్చి ఇది ఆక్యుపై చేస్తే జరగద్దా? కాగితం కూడా లేదు. ఒకవేళ ఉంటే ప్రూవ్ చేసుకోండి. మాకేమే, నేను నలభై ఎకరాలు కొన్నాను, తొంభై సెంట్లు ఒకటి ఎనభై సెంట్లు కాదు. అక్కడ ఒకే రోజు నలభై ఎకరాలు కొనుక్కున్నాం, రిజిస్టర్ చేసుకున్నాం. అది కూడా ఇరవై ఇరవై పంతొమ్మిది ఏళ్ల కిందట. నా దగ్గరికి ఒకసారి వచ్చాడు ఆయన, ఎవరు వస్తే డబ్బులు అడిగాడు, ఏదైనా ఇవ్వండి మా పేరుతో మా ఆశ్రమంలో ఒక పుస్తకంలో రాసింది, నేను మీ దగ్గర ఏదైనా కాగితాలు ఉంటే తీసుకురావా, సరిగ్గా ఉంటే మాకు అవసరం లేదు ఊళ్ళో రాసి అని చెప్పాను. నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఎక్కడ ఇసుమంత మచ్చ లేకుండా రాజకీయాలు చేశాను. ఎవరిది ఆక్యుపై చేయలేదు, ఎవరిని బెదిరించలేదు, ఎక్కడా రౌడీజం చేయలేదు, ఎవరిని కొట్టించలేదు, ఏ కార్యక్రమం కూడా నేను చేయలేదు, చేయాల్సిన అవసరం కూడా లేదు నాకు. మా కుటుంబానికి నూట యాభై ఎకరాలు ఉంది మొత్తం, మా పిల్లలకైతేనే నాకైతే. మాకు అవసరం ఏముంటే కబ్జాలు చేయాల్సిన అవసరం. డాక్యుమెంట్స్ ఇన్ని డాక్యుమెంట్స్ పెట్టుకొని ఉన్నాం. నువ్వు వచ్చి ఈరోజు రౌడీజం చేసి చేస్తే ఎట్లా? గవర్నమెంట్ భూములు నెల్లూరు చెరువు అంతా ఆక్యుపై అయ్యావు, కనపర్తిపాడు అంతా ఆక్యుపై అయ్యావు, ఇంకా వేరే ప్రాంతాల్లో బుజబుజ నెల్లూరు కాడ, ఇంకా నెల్లూరు శివారాల్లో ముత్తుకూరు మన పొదలకూరు రోడ్లో కావాల్సినంత భూములు ఆక్యుపై ఉన్నాయి. నీకు శక్తి ఉంటే అవన్నీ ఇప్పించు, ఇప్పించి పేదవాళ్ళకి పట్టాలు ఇల్లు ఏదో చేయండి. అంతేగాని ఇట్లా రాజకీయంగా చేయడం మంచిది కాదు. ఒక గౌరవప్రదమైన వాళ్ళని బజారు ఏడ్చాలా, ఏదో ఒకటి సోషల్ మీడియాలో చెడ్డ చేయాలా అంటే ఇది మంచి పద్ధతి కాదు. ఇకనైనా మానుకొని మంచి కార్యక్రమాలు, ఇంకా నాలుగేళ్లు ఉంది, మంచి కార్యక్రమాలు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని తెలియజేస్తుంది. ఎవరైనా కావాలంటే వచ్చి
కలెక్టర్ గారిని ఏమైనా కలిసి ఏమైనా ఫిర్యాదు చేసేది ఏమైనా ఉందా?
ఇక్కడ ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారుల దగ్గర ఏ పని జరగదు. మేము కోర్టు ద్వారానే
స్థలంలో ట్రెస్పాస్ చేసినప్పుడు మీరు కేసు పెట్టుంటే బాగుండేది సార్.
కేసు ఇచ్చాం, తీసుకుంటారు. పోయి నేను కాదు, ఆయన నాగేంద్ర రెడ్డి అని ఆయన పోయి ఇచ్చాడు, ఆయన మీద పోయి
సార్ మాజీ మంత్రి మీరు కాదు సార్ ఇవ్వాల్సింది, యజమాని ఎవరు? యజమాని ఎవరైతే వాళ్ళకి ఇవ్వాలి. మీరు ఇచ్చిన తీసుకున్నాడు, యజమాని ఇచ్చిన తీసుకోవడం
ఏమే పంపించాము, రెండు చూస్తా ఉన్నాను, అది ఇది చూసి పరిశీలిస్తా ఉన్నాను.
సార్ మీరు మాజీ మంత్రిగా పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. సో మఠానికి మాజీగా ఉన్నారు, పనిచేశారు.
పార్లమెంట్ సభ్యులుగా లేనండి.
సో మీ మీద ఒక మఠానికి సంబంధించినటువంటి వ్యక్తి ఆ పొలానికి వెళ్ళి ఇది నాదని చెప్పారు.
అవును, ఆ వ్యక్తి ఆ వ్యక్తి నీకేం అరే నేను చెప్పేది నేను చెప్పేది మీరు ఏమి ఇట్లా కావాలని మీరు కూడా మాట్లాడండి, పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా నేను కూడా చెప్తాను, ఇబ్బంది లేదు.
దాని మీద ఎంఆర్ఓ గారు కూడా సర్టిఫై చేశారు. కాదు కాదు సార్, ఎంఆర్ఓ గారు సర్టిఫై చేశారు.
మాజీ మంత్రి అయితేనే కదా మనం ఏదో ఒకటి డౌన్ చేయాలని కదా, రేపు భయం ఏం చేస్తారో వీళ్ళు ఎలా వస్తారో వీళ్ళు డౌన్ చేయాలని కార్యక్రమం లేదా కట్టిస్తారు
సరే, ఇప్పుడు ఎవరు కుట్ర పన్నారు అనుకుంటున్నారు ఈ విషయం మీద?
ఎవరు పన్నారో మీకు తెలవాలి, నాకైతే తెలుసు.
బాధ్యతలు మీరు కదా సార్.
మాకు కనపడింది ఐవారు విఆర్ఓ మరి కెమెరాలు బట్టి తిప్పుతా ఉన్నారు, మొత్తం చేశారు. ఒకవేళ మా మనిషి బోర్డు పెట్టేసింది, నాకు కెమెరాలో ఎన్ని కెమెరాలు ఉంటే ఆయన దౌర్జన్యం చేస్తూ, కెమెరాలో ఎన్ని కెమెరాలు ఉంటే ఆయన దౌర్జన్యం చేస్తూ,
సార్ ముఖ్యంగా మీరు ఈ స్థలానికి పోయి మోసపోయారని ఫీల్ అవుతున్నారా? ముఖ్యంగా మీరు అహోబిడ స్థలానికి పోయి మోసపోయారని ఫీల్ అవుతున్నారా?
నేను కూడా నేను చెప్పేది నేను నాకు నేను కూడా మోసపోయాను, దానివల్ల నేను నాకు అర్థం మోసపోయాను, నిజంగా దానివల్ల నష్టపోయాను, మోసం జరుగుతాయి.
అహోబిడ
మా వైపు మేము నిజంగా సిద్ధం, వాళ్ళ అయితే మా వెనక ముందు లేకుండా ఇచ్చేందుకు సిద్ధం. వాళ్ళ నేనైతే కొన్నాను, వెనక ముందు లేకుండా ఇచ్చాను. పంతొమ్మిది వందల యాభై నాలుగు నేనైతే కొన్నాను, డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి.
కొన్న విషయం అర్థమవుతుంది.
పంతొమ్మిది వందల యాభై నాలుగు
అది మీరు మోసపోయారని ఫీల్ అవుతున్నారా? అహోబిడ కొన్న విషయం అర్థమవుతుంది.
నేను యాభై నాలుగు నుంచి డాక్యుమెంట్ నేను యాభై నాలుగు నుంచి డాక్యుమెంట్ మోసపోయేది
అది మీరు మోసపోయారని ఫీల్ అవుతున్నారా? అహోబిడ సార్ మీరు డైకాట్ వ్యవస్థను తప్పు పడుతున్నారు. అది పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల ఆరులో వచ్చేసింది. ఆ వ్యవస్థను మీరు తప్పు పడుతున్నారు.
నేను తప్పు పట్టంలే, దాంట్లో ఉండే అన్ని తర్వాత మారినాయి. ఈరోజు డైక్లాట్లో ఉండే అన్ని ఆ ఆ పేర్లతో లేవు, రకరకాలుగా మారి పట్టాలు ఇచ్చారు.
సార్ మాకు కొన్ని
ఇంత చూస్తా అయితే
సందేహాలు, చిన్న సందేహాలు. అంటే ఎంఆర్ఓ గారు రికార్డ్స్ తారుమారైతే డైకాట్ క్లారిఫై చేసుకుంటారు సార్.
నాకు ఎన్ని తెలియ నువ్వు కొనేటప్పుడు ఏం చూస్తావా? ఒక ఇరవై ఏళ్ళు అంతే కదా. నేను కొనే పంతొమ్మిది ఏళ్ళు అయింది. నేను అంతకు ముందు రెండు వేల మూడులో వాళ్ళు కొన్నారు నాకు అమ్మిన వాళ్ళకి అమ్మిన వాళ్ళు యాభై నాలుగు నుంచి ఉన్నారు. ఇక్కడ ఏం డాక్యుమెంటేషన్ చూస్తాను? నువ్వైతే ఇంకా ముందు నుంచి కూడా
అంటే రెవెన్యూకి సంబంధించిన ఎంఆర్ఓ గారు ఒక నిర్ధారణ చేశారు, దాని మీద మీరేం మాట్లాడతారు?
ఆయన చేసింది తప్పు అంట, చేయకూడదు. ఆయన ఎవరు చేసేది దానికి విచారణ చేయాలా?
అంటే ఎంఆర్ఓ అంటే మేజిస్ట్రేట్ కాన్స్టిట్యూషన్ ఎంపీ అంటే
అంటే ఇన్ని రోజులు ఏం చేయకుండా ఏం చేస్తున్నారు?
దాని మీద మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
ప్రొసీజర్స్ గవర్నమెంట్లో there is procedure for anything. ఆయన ఆయన పోయి వాళ్ళ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మాకు నోటీస్ ఇవ్వాలి, ఇలా కంప్లైంట్ వచ్చింది, మీరు మీ దగ్గర ఉండే కాగితాలు సబ్మిట్ చేయండి అని మాకు నోటీస్ ఇవ్వాలి. మేము సబ్మిట్ చేయాలి. వాళ్ళకు కూడా నోటీస్ ఇవ్వాలి, మీ కాగితాలు సబ్మిట్ చేయాలి. అన్నీ చూసి నిర్ధారించి కలెక్టర్ లెవెల్లో నిర్ణయం తీసుకుంటారు. లేదా కోర్టులో ఇది సివిల్ కేసు కాబట్టి కోర్టుకు పోవాలి.
మఠం సభ్యులు, అధికారులు ఇంతమంది నిర్ధారించారు. దీని వెనక పొలిటికల్ హస్తం ఉందంటారా? ఉంటే ఎవరనేది మీరు ఏమన్నా?
ఇదంతా తెలుసు, నా నోటి గుండా చెప్పించాలనేది కరెక్ట్ కాదు.
మాకు తెలిసేదానికంటే మీడియా ముందు మీరు ప్రకటించడం కరెక్ట్ కదా సార్.
నేను నేను చెప్పేది నేను కాంట్రవర్సీ పోదలుచుకోలే, పోను కూడా. నేను నా జీవిత చరిత్రలో ఎక్కడ కాంట్రవర్సీలకు పోయి కానీ, ఎవరు నన్ను కొట్టించి కానీ, ఎవరు కొట్టబోయి కానీ, ఎవరు నన్ను బెదిరించి కానీ ఇలాంటి రాజకీయం చేయలేదు. సొంతంగా చేశాం, సొంతంగా చేస్తాం, అంతేగాని ఇలాంటిది ఏమి ఉండదు. Thank you అందరూ.
మాకు కూడా ఒక సెట్ జిరాక్స్, లాస్ట్ సెట్ జిరాక్స్
స్థానికంగా ఉన్న వీఆర్ఓ పైన చాలా ఆరోపణలు వస్తున్నాయి, చర్యలు తీసుకోవట్లేదు అధికారులు.
అవన్నీ తర్వాత, ఇప్పుడు ఈ రోజుకి ఇది, తర్వాత చర్యలు అవన్నీ తర్వాత ఉంటాయి. వదిలిపెట్టాం కదా. ఎంఆర్ఓ చాలా ఎంఆర్ఓ నిన్న మధ్యాహ్నం దాకా మాదని చెప్పాడు. నిన్న సాయంత్రం వచ్చేసరికి బెదిరించినట్టున్నారు. మరి నిన్న మధ్యాహ్నం మా వాళ్ళు ఇద్దరు ముగ్గురు అడిగారు, పొలం ఇదేనని చెప్పాడు. సాయంత్రం వచ్చేసరికి ఏ బెదిరించారో సాయంత్రం
న్యాయబద్ధంగా పోరాడతామంటారు.
న్యాయబద్ధంగానే పోరాటం. ఏమి మేము రౌడీజం చేసే పని వాళ్ళు పోయి కొట్టేసేటండి కార్యక్రమం.
సార్, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో స్లో అయ్యారు. వైసీపీలో రూరల్కు సంబంధించిన ఎమ్మెల్యే పోటీ చేసిన
ఇది రాజకీయాలు మాట్లాడాల్సిన సమయం కాదు. ఇంకో పది పదిహేను రోజుల తర్వాత
సార్, మీరు ఎప్పుడో ప్రెస్ మీట్ పెడతారు, మీరు అప్పుడప్పుడు మాకు దొరకదు.
ఎలా పదిహేను రోజుల తర్వాత ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏమిటి, వాటిని అన్నింటినీ కూడా బయటకు తీసి అని చెప్పేదానికి ఒక పెడతాము. అన్ని తీయాలి కదా. ఇప్పుడు రాజకీయ మన ఏ బీఆర్ఓ చేసిన కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి కదా. అప్పుడు ఆ రోజు అడగండి. స్లో అంటే ఏముంటుంది? మేము మేము చెప్తే ఇదే ఆఫీసర్ ఎవరైనా ఉన్నారా? ఎమ్మెల్యేలు రాజులు, ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం. ఈవెన్ ఎంపీలకు కూడా ఏమి ఛాన్స్ ఇవ్వరు. ఏదో అప్పుడప్పుడు పిలిచి దండేసి పంపిస్తారు. నేను చెప్పేది ఒక ఎమ్మెల్యేని కాదు, మొత్తం రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గానికి రాజులు. ఆ రాజ్యంలో ఎవరిని రానియరు, అక్కడ ఉండే అధికారులు
కాస్త ముందు వైవి రెడ్డి గారు మొత్తం సుదూరం కలకలలాడుతుంది కదా, ఇప్పుడు నాయకులు కూడా కనపడట్లేదు.
ఇప్పుడు మా పార్టీ అధికారంలో లేదు. జనాలంతా ఎట్లుంటారు, అధికారం ఎక్కడ ఉంటే అక్కడికి పరిగిస్తూ ఉంటారు. మేము మళ్ళీ అధికారంలోకి వస్తే ఈసారి ఈదులు కూడా పట్టం. మనం ఏదన్నా ఎవరన్నా ఎంఆర్ఓ మా మాట వింటాడా, విఆర్ఓ వింటాడా? ఎవరన్నా పాపం మా మీద ప్రేమ ఉండేవాడు కూడా వణికిపోతాడు, ఎవరన్నా వదిలేసినాడని.
Thank you sir. Okay sir.
రండి.
బ్రో, ఒకరు పక్కకు రండి.
సో ఇది కూడా ఒక నాలుగైదు రోజుల్లో స్కాన్ చేయించి స్కాన్ చేయించి దీంట్లో పెడతాం మీకు
పీడిఎఫ్ పెట్టేస్తారు. అందరికి పీడిఎఫ్ పీడిఎఫ్ వచ్చేస్తుంది.
వచ్చిందా?
పీడిఎఫ్ చేసి వాట్సాప్ వాట్సాప్ లో పీడిఎఫ్ చేసి.
లేదు లేదు.
मुझे रिटायरमेंट के बाद हर महीने लगभग।